ఇప్పుడు ఒకసారి నేను మీ యంగ్ స్టేజ్కి వెళ్దాం. అప్పుడు ఎలా ఉండింది అసలు? అంటే మీ స్నేహితులు, అంటే నాన్నగారు అమ్మగారు ఇద్దరు కూడా నటులు అవటం, రంగస్థలం నుంచి సినిమా నటులుగా రావటం, సో వీళ్ళిద్దరి తర్ఫీదులో మీరు పెరిగిన వాళ్ళు. ఈ స్కూల్ డేస్, ఈ కాలేజ్ డేస్ ఇవన్నీ ఎట్లా గడిచేవి అసలు? ఆ సర్కిల్, ఫ్రెండ్ సర్కిల్ అనేది ఎలా ఉండేది?
నా ఫ్రెండ్ సర్కిల్ అన్నది చాలా తక్కువ అండి.
ఓకే.
మీరు ఇలా రాజీవ్ ఫ్రెండ్స్ అంటే వేళ్ల మీద లెక్కెట్టేయచ్చు. వేళ్ల మీద జస్ట్ 10 ఫింగర్స్ చాలు.
ఏది సినిమా ఫీల్డ్ బయట కానీ లోపల కానీ?
ఎస్.
ఓకే.
నేను స్కూల్ డేస్లో స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు ఆలోచన అంతా ఎంతసేపు యాక్టింగ్ మీదే ఉండేది. ఇక్కడ క్లాస్కి వెళ్ళి కూర్చుంటే వాళ్ళు ఏం చెప్తున్నా నాకేం అర్థమయ్యేది కాదు.
అంటే మీ దృష్టి దాని మీద ఉండే కాదు, అకాడమిక్ చదువు మీద అసలు లేదు.
లేదు, అక్కడ లేదు, అసలు లేదు. అంటే of course at one point of time నేను ఈ మాత్రం ఇంగ్లీష్ మాట్లాడుతున్నానంటే ప్రీతి ఆర్ కుమార్ గారు అని నా ఇంగ్లీష్ లెక్చరర్, ఆవిడ డిగ్రీలో ఉన్నప్పుడు ఈ ఇంగ్లీష్ మొత్తం అంతా నేర్చుకోవడం మొదలుపెట్టాను.
ఓకే.
లేకపోతే నేను హై స్కూల్లో ఉన్నంతకాలం తెలుగే, ఎందుకంటే మాది బి సెక్షన్, అందరు తెలుగు వాళ్ళు చక్కగా తెలుగులో మాట్లాడుతుండేవాళ్ళు. ఇంగ్లీష్ అన్నది లేదు, మాట్లాడడం అన్నది లేదు. సో కన్వర్జేషన్
అంటే చిన్నప్పుడు మీరు చేసుకుంది తెలుగు మీడియంలోనే చదివారు.
మీడియం కాదు, ఇంగ్లీష్ మీడియమే, కాకపోతే అందరు తెలుగు వాళ్ళు, మా B section.
ఇంగ్లీష్ మీడియమే కానీ Okay.
So that kind of
అంటే బి సెక్షన్ అంటే ఎందుకు? ఏ సెక్షన్కి బి సెక్షన్ తేడా ఉంటుందా?
అంటే మాకు ఏ బి సి డి ఈ సెక్షన్ల వరకు ఉండేది. ఏ సెక్షన్ వచ్చి మొత్తం హిందీ వాళ్ళు.
ఓకే.
సో వాళ్ళంతా ఎక్కువ విద్యోదయ హై స్కూల్ ఇక్కడే అమీర్పేట పక్కనే, మీ ఈ పక్కనే జస్ట్ సందు
ఏ స్కూల్ అది? ఓకే. ఇది సరౌండింగ్లో. ఓకే, గుర్తుకొచ్చింది.
ఇక్కడే జస్ట్.
అదే మీ ఇటు రావడంతో అది గుర్తుకొచ్చింది, ఇది మన స్కూల్ ఈ దగ్గర ఉందా కదని. ఓకే.
సో ఎంతసేపు అది. పైగా నాకేమైపోయిందంటే చిన్నప్పుడు ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ స్టాండర్డ్ వరకు నేను తమిళనాడు, తమిళ్ ఫస్ట్ లాంగ్వేజ్ నాది. సో సడన్గా ఒకసారి ఇక్కడికి హాలిడేస్ కోసమని ఇక్కడికి వచ్చాను హైదరాబాద్, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి, సంజీవ్ రెడ్డి నగర్ ఈ పక్కనే. నేను రాను మళ్ళీ ఇక్కడే ఉంటాను పెద్దమ్మతో అన్నారు. సర్లే ఉండని, మా పెద్దమ్మ బాగా ఆవిడ మమ్మల్ని బాగా చూసుకునేది చాలా.
ఇక్కడ నచ్చేసింది.
ఉంటా అంటే ఉండమని ఇక్కడే ఉండిపోయాను. ఆ ఉండడంలో ఏమైందంటే స్కూల్ జాయిన్ చేశారు. అప్పుడు ఏంటంటే ఆ పక్కనే సంజీవ్ రెడ్డి నగర్లో ఉన్న కిడ్డీస్ ఫౌండేషన్ ఒక స్కూల్ ఉంది, ఎస్ఆర్ నగర్లోనే, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. అందులో ఫస్ట్ లాంగ్వేజ్ హిందీ మళ్ళీ నాకు. సో తమిళ్ నేర్చుకునేవాడికి హిందీ అసలు టోటల్గా సంబంధం లేదు.
సంబంధం లేదు అసలు.
ఆ ఇయర్ మళ్ళీ మొత్తానికి ఆ 1 ఇయర్ అయిపోయిన తర్వాత మా అమ్మ రాగానే నేను వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఉండని చెప్పేసి 3వ తరగతి మళ్ళీ
మళ్ళీ అమ్మని చూసేటప్పుడు మళ్ళీ మా
సో మళ్ళీ థర్డ్ స్టాండర్డ్ వచ్చి చెన్నై, మళ్ళీ తమిళ్. ఫోర్త్ నుంచి ఇంకా హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాం.
మొత్తం ఫ్యామిలీ అంతా షిఫ్ట్ అయిపోయింది.
ఫోర్త్ స్టాండర్డ్ వచ్చి మళ్ళీ డిఏవి పబ్లిక్ స్కూల్ అక్కడ అశోక్ నగర్.
హిందీ.
ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఉండే
అక్కడ ఉండే స్కూల్లో జాయిన్ అయ్యాను. అక్కడ హిందీ ఫస్ట్ లాంగ్వేజ్ నాకు. మళ్ళీ మళ్ళీ అంటే కలగర గుంపు అయ్యేసరికి నాకు ఏది రావాలో ఏది రాలే. మళ్ళీ ఫోర్త్ అయిపోయిన తర్వాత ఫిఫ్త్ నుంచి ఇక్కడ నాకు Vidyodaya high school, Telugu first language.
అమ్మయ్యా, మళ్ళీ కొత్త ఇది, మళ్ళీ అప్పుడు దాకా లేదు అసలు.
అమ్మయ్య కాదు, లేదు అప్పటిదాకా తెలుగు అన్నది. మా పెద్దమ్మ కూర్చొని ఒరే చెప్పరా, వారాలు చెప్పరా అనేది. చెప్పు, ఆదివారము అనగానే ఆదివారమా, ఏ ఆదివారము, ఆదివారమా ఇలా పలుకుతుండేవాడిని.
ఓకే, చివరి అక్షరం మాత్రం ఆమె చెప్పినట్టు కాకుండా మీ వేరే పలికేవాళ్ళు.
సో సో ఇంట్లో మాత్రం తెలుగు మాట్లాడుతుండేవాళ్ళం కాబట్టి, స్పష్టంగా మాట్లాడుతుండేవాళ్ళంగా పలికేవాళ్ళం కాబట్టి అది మాట్లాడడానికి ప్రాబ్లం లేదు. చదవడం రాయడం రెండు గోవిందా గోవిందా. తర్వాత తర్వాత స్లోగా ఎప్పుడైతే నాకు ఈ యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉందో, నువ్వు గనక తెలుగు సినిమాల్లో చేసేవాడు చదవకపోతే ఎట్లా అని చెప్పేసి అంటే ఇక చదవడం ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాను. న్యూస్ పేపర్లు, ఈనాడు న్యూస్ పేపరు, ఇక మాకుండే పద్యాలు ఇంకోటి ఇవన్నీ కూడా స్పష్టంగా మాకు కంపల్సరీ వాయిస్ అండ్ డిక్షన్ క్లాసులు ఉంటాయి.
ఇస్తారు అది ఖచ్చితంగా
దాంట్లో ఇక కూర్చొని ప్రాక్టీస్లు. ఈ చదవడం అంతా కూడా ఈ ఈనాడు పేపర్లు, పైగా వీళ్ళు రాసిన స్పీచ్లు ఇంకోటి ఉంటాయి కదా, అందులోంచి మొదలుపెట్టి చదవడం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడుకుంటూ కూడుకుంటూ అక్షరం దాని కింద ఏదో వస్తుంది ఇది, అలా మొత్తం అంతా నేర్చుకుంటూ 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 వచ్చి ఇప్పుడు తెలుగు బాగా ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతాను, చదవగలుగుతాను. రాయడంలో ప్రాబ్లం
ఇప్పటికి. అవునా?
అంటే కొన్ని ఒత్తులు అవన్నీ పోతాయి అవి, కాబట్టి ఏమైనా ఇంకో అర్థం రావచ్చు
మరి ఇప్పుడు ఎప్పుడు దేవదాస్ కనకాల గారు ఎప్పుడు దీని మీద మేము మీకు క్లాస్ తీసుకోలేదా?
బాగా. కాకపోతే నాకు అంటే ఎందుకో అవసరం రాలేదు, అంతగా రాయాల్సిన అవసరం లేదు కాబట్టి నడిపేశాం.
ఓకే,
రాస్తాను, ఎక్కడో చోట పోతుంది, అంటే తప్పులు వచ్చేస్తాయి.
నాన్న కాకపోయినా అమ్మగారు అయినా సరే, లక్ష్మీదేవి గారు అయినా సరే ఉంటారు.
బాగా రాయించేవాళ్ళు, బట్ స్టిల్ రాలేదు. అంటే ఆ 10th class pass out అయ్యేంత వరకు నాకు మా పెద్దమ్మ వాళ్ళంతా రాయించేవాళ్ళు. ఈ చిన్న చిన్న తప్పులు అవన్నీ పోతూ ఉండేవి. సో ఎంత చేసినా కానీ ఆ తర్వాత బ్రెయిన్లో ఉండేది కాదు.
ఇటు వచ్చేటప్పటికి యాక్టింగ్లో వచ్చేటప్పటికి ఇక అది కూడా ఇంకా ఇంకా ఇది నాకు కావాల్సింది అనిపించింది మీకు. ఓకే.
పైగా స్కూల్లో ఉన్నంతసేపు నాకు నా మనసంతా మా ఇంట్లో క్లాసుల మీద ఉండేది. క్లాస్ రూమ్లో ఉన్నా కానీ ఎంతసేపు బ్రెయిన్ అంతా అక్కడే ఉండేది. ఇక్కడ నాకు 3, 3:30కు అయిపోయేది స్కూలు. అయిపోయిన వెంటనే ఇంటికి వెళ్ళిపోయేవాడిని. No friends.
ఇంటికి వెళ్ళిపోవడం, క్లాసుల్లో వాళ్ళతో పాటు యాక్ట్ చేయడం.
మరి డిగ్రీ దాకా కూడా ఎవరు లేరు అసలు.
నాకు ఇంటర్మీడియట్కి వచ్చేసరికి అక్కడ మాకు ఆరోగ్యరెడ్డి గారు, ఇది సెయింట్ మేరీస్ హిమాయత్ నగర్, మొత్తం హిందీ వాళ్ళు నా క్లాస్లో. నేను తీసుకుంది సిఈసి సబ్జెక్ట్. క్యా రే క్యా హువా క్యా ఖాతే ఓ ఖాతే నహీ జాయేంగే చలో పిక్చర్ దేఖేంగే చలో. ఈ హిందీ బాగా వచ్చు.
ఎందుకని ఎంపీసీ బైపీసీ ఎందుకు తీసుకోలేదు?
నాకు రాదు కదా,
మ్యాథ్స్ అసలు రాదు, సైన్స్ రాదు,
ఇది కూడా రాదు. కాబట్టి ఇదన్నా తీసుకోవాలి, ఏదో ఒకటి తీసుకోవాలి కదా. ఇది
వాటికంటే కామర్స్ బెటర్ అనుకున్నారు.
బెటర్ అని కాదు, అవైతే ఇంకా కష్టం. ఇది ఏదో ఒక విధంగా తోద్దాంలే వీడిని అనుకొని పెట్టారు. ఇందులో ట్యూషన్ ఉండేది, సాయంత్రం పూట ట్యూషన్కి వెళ్ళేవాడిని.
ఓకే
అయినా ఇది ఎక్కేది కాదు, అది ఎక్కేది కాదు, డబ్బులు మాత్రం దండగా. సరే వాళ్ళు చెప్పారు కాబట్టి వెళ్ళాలి కాబట్టి వెళ్ళేవాడిని. సో నాకు మొత్తం అంతా ఈ ఇంటర్మీడియట్ అంతా ఈ ఫ్రెండ్స్ అంతే క్లాస్మేట్స్ వీళ్ళంతా, అంతా హిందీ ఉర్దూ, మొత్తం మార్వాడీలు ముస్లిమ్స్ వీళ్ళే నా ఫ్రెండ్స్ అక్కడ. అక్కడ వరకు నా అక్వెంటెన్స్. నా ఫ్రెండ్స్ చిన్నప్పుడు ఉన్నవాళ్ళు, స్కూల్లో ఉన్న వాళ్ళలో నాకు నిశ్చయ్ అని ఇప్పుడు ఉన్నాడు, డిజైనర్గా ఉన్నాడు. వాడు 4th class నా ఫ్రెండ్, 4th క్లాస్లో.
ఓకే.
వాడొక్కడు ఇక్కడే హైదరాబాద్లో డిఏవి పబ్లిక్ స్కూల్లో, వాడొక్కడు ఇప్పటికీ నాతో టచ్లో ఉండి ఉన్న ఫ్రెండ్. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత విద్యోదయ హై స్కూల్లో పద్మారావు అని అతను నాకు బాగా క్లోజ్. భరత్ భూషణ్ అని ఇంకొక అబ్బాయి బాగా క్లోజ్. తర్వాత నరేందర్ రెడ్డి ఒకడు బాగా క్లోజ్. ఎం రవి ఒకడు ఉన్నాడు. తర్వాత ఏవి కిరణ్, తర్వాత గోపిధరు, శశిధర్ ఫ్రెండ్స్, వాళ్ళిద్దరూ బ్రదర్స్, వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్. అండ్ నరేంద్రచారి.
ఇప్పటికీ వాళ్ళు ఉన్నారా? అప్పటి వరకే ఫ్రెండ్సా?
అంటే అక్కడ వరకు, తర్వాత చాలా కాలం కలవలేదు. మరి తర్వాత గ్రూప్ ఫామ్ అయ్యాం. బట్ తక్కువ. విహెచ్ఎస్ అని ఉంటుంది,
విహెచ్ఎస్
విద్యోదయ హై స్కూల్ కదా, విహెచ్ఎస్ అని WhatsApp group.
అందుకుని అట్లా పెట్టారు అనమాట. అదే వాట్సాప్ గ్రూప్ ఉంది. Super. Okay okay.
So Narendrachari అని తన డాక్టర్, అతను మంచి ఫ్రెండ్. ఎం శ్రీనివాస్ అని ఇంకొక అబ్బాయి, సేమ్ విద్యోదయ హై స్కూల్ ఇది. పి శ్రీనివాస్ అని ఇంకొక అబ్బాయి, తను మంచి ఫ్రెండ్. వీళ్ళు అశోక్ అని ఇంకొకడు, మా బ్యాచ్ లో ఆ స్కూల్లో ఉన్న దాంట్లో ఈడు మహాకోతి
ఓకే, అశోక్ అని అతనా?
అశోక్. సో వీళ్ళు బాగా అప్పుడప్పుడు టచ్ లో మాట్లాడుతారు.
అంటే గెట్ టుగెదర్ అట్లాంటివి ఏమైనా పెట్టుకున్నారు ఎప్పుడన్నా?
మధ్యలో ఒకసారి పెట్టుకున్నాం, తర్వాత కుదరలేదు. మైట్ బి ఈసారి పెడతా, ఎందుకంటే చాలా రోజులైంది. I also miss them.